మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు వికే నరసింహన్ గారు అని చెప్పి ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎడిటర్ గా ఉండి స్వామి దగ్గర వారి వచ్చి అక్కడ సెటిల్ అయి సనాతన సారథి ఎడిటర్ గా పనిచేశారు. Very learned man, చాలా గొప్ప వక్త, అన్ని చదువుకున్న అతను స్వామి దగ్గర ఉంటూ ఒకసారి స్వామి విషయాలు చెప్పాలని చెప్పి రకరకాల అడుగుతుంటారు వచ్చి, మా దగ్గర పంపించండి, మా దేశానికి పంపించండి అంటే స్వామి ఒక ఆయన యూరోప్కి ఒకసారి ట్రిప్ పంపించారు. యూరోప్ ట్రిప్ పోతే ఆయన ఇక్కడ అసలు లండన్, మళ్ళీ ప్యారిస్, ఇటలీకి, స్పెయిన్కి ఎక్కడికో వెళ్ళి 5 దేశాలు వెళ్ళి చూసుకొని రావాలని చెప్తే ఫస్ట్ ఇతను ఏదో 2 దేశాలు చూసుకొని ఇటలీకి వెళ్ళినప్పుడు అతను తన అద్దాలను ఎక్కడో మర్చిపోయాడు. అతని కొంచెం he has to read like this, he has to read like very close, he had కొంచెం పవర్ ఎక్కువగా ఉండేది. సో he miss కంటద్దాలని స్పెక్టికల్స్ ఎప్పుడైతే మర్చిపోయాడో అతనికి చాలా ఇబ్బంది. అతనికి he has to go for speech and he has to prepare, he is having notes. స్వామి చాలా ఇబ్బంది పెడుతూ now I'm in very great difficulty, now I won't be able to, నేను ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని ముందుకు పోలేను అని చెప్పినప్పుడు సడన్ గా ఆయన కూర్చున్న దగ్గర నుంచి స్వామి ఫోటో ఉంటే ఆ ఫోటో నుంచి స్పెక్టికల్స్ కింద పడిపోయినారు. ఈ విషయం వారు తిరిగి వచ్చాక మీ ప్రయాణం ఎట్లా జరిగింది, మీ అనుభవాలు స్వామి డివోటీస్ ఎలా జరిగాయని స్వామి ఆయన నిలబెట్టి మా అందరికీ చెప్పమని చెప్తూ చెప్తున్నారు. ఆ చెప్తూ ఇటలీలో జరిగిన ఈ సంఘటనని ఆయన చెప్తే స్వామి నవ్వుతూ, ఏం చేయాలా, మీకు అద్దాలు కూడా నేను మోసుకొని రావాల్సి వస్తుంది అంటున్నారు. మన స్వామి మన కోసం ఏమైనా చేయడానికి రెడీగా ఉంటారని చెప్పి అదొక అతని స్వామి యొక్క ప్రేమ మన పట్ల. అంటే మనం సాయి సేవలకు వెళ్తూ ఉంటాం. సో ఆ రోజు ఒక ఆయన స్వామి ఫోటో పెట్టుకుంటుంటారు. జనరల్ గా సాయి డివోటీస్, స్వామి సేవాదళ సభ్యులు ఒక స్వామి ఫోటో పెట్టుకోవడం, స్వామి ఫోటోను జేబులో క్యారీ చేయడం, అది మనకు అందరికీ అదొక ధైర్యము అండ్ మనకి ఇష్టం కూడా. సో ఆయన అలా వెళ్తూ ఒకరోజు సండే సినిమాకి వెళ్ళాడట. ఇంటర్వెల్లో అతను ఎవరో తారసపడ్డారు. ఏంట్రా సండే సండే సేవలకు పోతుందంటావు, ఈ రోజేమో సినిమాకి వచ్చావు అన్నాడట.
ఇది చూసి, మీరు స్వామి డివోటీస్ కదా, కనపడుతున్నారు, మరి మీరు రాకూడదే, మీరంతా దీని వల్ల ఏదో కొంచెం హేళనగానో చెప్పి ఉంటారు కదా, అడిగారట. ఏం చెప్పాలో పాలుపోక కొంచెం ఊరికి నవ్వేసి ఊరుకున్నాడు. బట్ మళ్ళా ఇంటర్వ్యూలో అయ్యాక థియేటర్లో పోయే ముందు మరి స్వామి మళ్ళీ ఎవరో చూసి ఇంకోరు అడుగుతారని స్వామి పటాన్ని తిప్పి జోబులో పెట్టుకొని కనపడకుండా వెళ్ళాడంట. సినిమా చూసి చూసి వచ్చేసాడు. ఒక 2-3 నెలల తర్వాత తిరిగి పుట్టపర్తికి ఎప్పుడో వస్తే ఆ గ్రూప్ అంతా పిలిచి మాట్లాడుతూ, ఏంట్రా నువ్వు నాకు సగం సినిమానే చూపించావా అన్నాడు స్వామి. ఇంటర్వ్యూల దాకానే చూపించావు, తర్వాత నాకు చూపించలేదు ఏంట్రా నువ్వు మాత్రమే. లండన్లో వాస్తవ్యులు వారు కిషన్ గాడి అని చెప్పి ఆయన ఒక అనుభవాన్ని స్వామి ప్రియ బృందావనంలో ఉన్నప్పుడు స్వామి మాట్లాడమంటే ఆయన ఒక అనుభవాన్ని చెప్పారు. ఉగాండాలో ఉన్నప్పుడు అప్పుడు అక్కడ ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల వలన అక్కడ ఉన్నటువంటి ఆ డిక్టేటరు అందరినీ వదిలి వెళ్ళిపోమని చెప్పి ఉగాండా దేశంలో అందరూ వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశించినప్పుడు అన్ని సర్దుకుంటున్నారు. వాళ్ళకి 90 రోజులు ఏదో టైం ఇచ్చినట్లున్నారు, వెళ్ళిపోవాలని చెప్పి చెప్పారు. అక్కడ ఎంతో కాలంగా ఎన్నో సంవత్సరాలుగా అక్కడ స్థిరపడిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలని చెప్పి ఆయన ఆర్డర్ ఇస్తే, సరే ఆ టైంలో స్వామి సాక్షాత్ స్వామి అక్కడ ఉగాండాకు పోయి అది ఒక్క దేశమే బయటకు వెళ్ళి వచ్చారు స్వామి. అక్కడ ఉన్న ఇండియన్ కమ్యూనిటీ అందరికీ కూడా మీరందరూ సర్దుకోండి, ఇలా మీకు ఆర్డర్స్ వస్తాయి అని చెప్పి ముందుగానే చెప్పున్నారు స్వామి. సో వీళ్ళందరూ మెంటల్ గా ప్రిపేర్ అయిండారు. స్వామి చెప్పారు, బట్ ఏదో ఒక ఆర్డర్ వస్తేటట్టుంది. అంత లోపల ఈ ఆర్డర్ రానే వచ్చింది. ఆయన చెప్పాడు, అక్కడ ఈది అమీన్ అనే ఒక డిక్టేటర్ ఉండేవాడు, ఆయన ఆర్డర్స్ పాస్ చేశారు, అందరూ వెళ్ళిపోవాలా. సో దీంట్లో సర్దుకుంటూ ఆయన ఒకరోజు మసాకా నుంచి ఏదో కంపాలాకి వెళ్తూ కారులో వెళ్తున్నాడట. సర్దుకొని వాళ్ళందరినీ వైండ్ అప్ చేసుకునే ఒక ప్రొసీజర్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఒక చెక్ పోస్ట్ దగ్గర మిలిటరీ అతను పిలిచి నిలబెట్టి, ఎందుకు పోతున్నాయా కంపాలా, ఏమి నీ ఏమైనా కార్లో ఆయుధాలు ఉన్నాయా, ఏంటి కదా, ఏం పని ఉంది నీకని చాలా ఆరాధీసి చేసి, ఈయన లేదు సార్ ఏం పోలేదు, నేను ఏదో నా కార్యక్రమం ఉంది నేను వెళ్తున్నానని చెప్తే, సరే నువ్వు కారు దిగి బయటికి రా అన్నాడు. బయటకు వస్తే అట్లా పక్కన నిలబెట్టి గన్ను పెట్టాడంట. చేస్తాను అది గన్ను పెట్టి, నువ్వు ఎలా వెళ్తావు, నువ్వు నీకు ఇక్కడి నుంచి పోవడానికి లేదు అని చాలా ఫోర్స్ఫుల్ గా అతను మాట్లాడుతున్నప్పుడు అంతలోపల ఇంకొక కారు వచ్చింది. వచ్చి ఇతనికి తెలిసిన అతను గాడియా గారికి తెలిసిన ఇంకొక అతను ఎవరో కారులో వస్తుంటే ఆయన చూసి, ఎందుకు అతను వదిలే, అతను లోకల్ అంటారు ఆఫ్రికన్ నేషన్, వదిలే అని చెప్పి నువ్వు వెళ్ళిపోకపోతే నిన్ను కూడా కాలుస్తానని వాడు మిలిటరీ అతను చెప్తే వెళ్ళిపోతే ఇతనికి చాలా భయం వేసి ఇంక నేను ప్రాణాలు వదిలేస్తానేమో అని భయం వేసింది. వదిలే పరిస్థితే ఉంది అక్కడ.
విచిత్రంగా ఏమంటే అతను స్వామిని తలుచుకుంటున్నాడు. అందులోపల ఆ మిలిటరీ ఆఫీసరు, నీకు సిగరెట్స్ ఏమన్నా తాగాలని ఉంటే ఒక సిగరెట్ తీసుకో అని అన్నాడు. లాస్ట్ కదా, ఇది ఒకటి తాగేసే అన్నాడు. అంటే నాకు సిగరెట్ తాగే అలవాటు లేదండి అన్నాడు. అయితే సర్లే, నీకు 2 మినిట్స్ టైం ఇస్తున్నాను, నీవు నీ దేవునికి నువ్వు ఒకసారి లాస్ట్లో ప్రార్థన చేసుకో, I'm going to shoot you down అని అన్నాడు. ఇతను స్వామి ఎప్పుడో పుట్టపర్తికి వచ్చినప్పుడు స్వామి చూడండి అంటే విజిటింగ్ కార్డు ఇచ్చారట. ఆ రోజుల్లో స్వామి ఒక విజిటింగ్ కార్డు ఉండేది సార్, అంటే విజిటింగ్ కార్డు పైన స్వామి ఫోటో, శ్రీ సత్యసాయి బాబా, వాటెవర్, పుట్టపర్తి, అనంతపూర్ జిల్లా, ఈ అట్లా ఉండేదట. అది ఒకటి నేను పట్టం లేదు. అతను చూస్తూ స్వామి ఆ రోజు కూడా ఆ విజిటింగ్ కార్డు ఇచ్చినప్పుడు ఎప్పుడు నీ దగ్గర క్యారీ చేస్తుండు అని అన్నారట. సార్ అది గుర్తొచ్చి తీసుకొని ఇంకా ప్రార్థన చేస్తామని ఇట్లా చెస్ట్ పెట్టుకొని ఇలా తల పెట్టుకొని అంతా ప్రార్థన చేస్తున్నప్పుడు అయిపోయిందా నీ ప్రార్థన అన్నాడు. సరే అన్నాడు. ఏంది ఇది, ఏదో కార్డు, విజిటింగ్ కార్డు ఉంది, దానికి మొక్కున్నావు, ఏంటి అది ఇక్కడ ఏది అన్నాడట. అంటే అతను తీసుకుని చూస్తే సత్యసాయి బాబా స్వామి పిక్చర్ ఉంది. అది ఏమైందో ఆ నిమిషంలో అతను చూశాడు. మరి ఆ నిమిషంలోనే అతనికి సరేలే నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, నీ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోతున్నావు అని కార్డు వెనక్కిచ్చి వెళ్ళిపోమన్నాడట. ఒక చూస్తుంది అంటే మనం ఫోటో అని అనుకుంటే అది స్వామి సాక్షాత్ ఉంటారు. అది చూసి ఈ విషయం స్వామి ప్రియ బృందావనంలో ఆయన చాలా ఎమోషనల్ గా చెప్తున్నారు. నాకు స్వామి ప్రాణదానం చేశారు, నన్ను సర్టెన్ డెత్ నుంచి నన్ను కాపాడారు అని చెప్తే స్వామి మళ్ళా అదంతా అయ్యాక కొంచెం ఎక్స్టెన్షన్, నీకు అదే తెలుసు, తర్వాత వాడు నా ఫోటో తీసుకొని తెప్పించుకొని దాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు అని చెప్పి స్వామి మళ్ళా అతనికి చెప్పి, ఫోటోలో తెప్పించుకోవడం కాదు, వాడు ఎప్పుడు వచ్చి అక్కడ వచ్చి who are you, what is your power, you are always affecting me so much అని చెప్పి ఎప్పుడు మాట్లాడుతుండేవాడు స్వామితో. మాట్లాడుతుంటే స్వామి నవ్వుతున్నారంటే ఆ నవ్వు వాడికి వినపడేదట. స్వామి నేను గట్టిగా నవ్వేవాడిని, వీడికి వినపడేది. ఒకరోజు చాలా బాధపడి ఎవరు నాకు ఎక్కడ చూసినా ఎవరు నాకు నవ్వు మాత్రమే వినపడతానంటే నేనే కనపడి నువ్వు పుట్టపర్తికి రమ్మని చెప్పాను, వాడు పుట్టపర్తికి కూడా వచ్చాడు. అంటే స్వామి మనం మాట్లాడితే వినడానికి రెడీగా ఉంటారు. మనం కేవలం దాన్ని చిత్రపటము ఎవరో ప్రింట్ చేశారు అనేది అనుకోకుండా స్వామి అక్కడ సాక్షాత్తు ఉన్నారనుకుంటే మనతో స్వామి ఉంటే ఉంటారు. మనం మాట్లాడితే వినడానికి, మనం పాడితే వినడానికి, మన ఏవైనా మన కష్టాలు ఉంటే చెప్పితే వినడానికి స్వామి సిద్ధంగా ఉంటారు.